ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు 2025-2026. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే 15వ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే 16 నుండి అక్టోబర్ 18 వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ 6 నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. తులారాశి ఫలితాలు: ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. గురుగ్రహ అనుకూల సంచారం వలన మంచి విలాసవంతమైన జీవితం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. శరీరంలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మంచి కళాపోషణ ఉంటుంది. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. కావు అనుకున్న పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. ఖరీదైన వస్తు వాహనాలు కొంటారు. దీర్ఘకాలిక రోగాలు నశిస్తాయి. కమ్యూనికేషన్స్కు సంబంధించి మంచి ప్రయోజనకరమైన ఫలితాలుంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఆత్మవిశ్వాసంతో, స్థిర నిర్ణయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తృప్తికరమైన భోజనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి రెట్టింపు ధనాదాయం ఉంటుంది. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఎంతటి కష్టమైన పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని రంగాల వారికి శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాల సుఖశాంతులు, సౌకర్యాలు పొందుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. మీ విజయ పరంపర కొనసాగుతుంది.
వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అన్ని వైపుల నుండి లాభాలుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశాంతిగా ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. మిమ్మల్ని ద్వేషించిన వారే మీకు అనుకూలంగా మారతారు. శ్రమకు తగిన ఆదాయం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదృష్టం వరిస్తుంది. మీ విజయం పరంపర కొనసాగుతుంది. ధనాదాయం బాగుంటుంది. మానసిక శారీరక సుఖాలు ఎక్కువగా ఉంటాయి. భౌతిక సుఖాలు కూడా ఎక్కువగా ఉంటాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. భూములు భవనాల వల్ల లాభం ఉంటుంది. నూతన వస్తు వస్త్ర లాభం ఉంటుంది. నానా రకాలుగా ధనాదాయం పెరుగుతుంది. మీ అవసరాలకు కావలసిన ధనం మీ చేతికి అందుతుంది. గౌరవ మర్యాదలు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని విధాల సుఖశాంతులు లభిస్తాయి. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అధికారుల నుండి శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కోపం పెరుగుతుంది. ఏ పని సక్రమంగా చేయలేరు. ఏ పని కలిసి రాదు. ప్రతి చోట ఆటంకాలుగానే ఉంటాయి. అనవసర ప్రయాణాలు ఉంటాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అలసట, ఉద్యోగ నష్టం ఉంటుంది. శనిగ్రహ అనుకూల సంచారం వలన కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. మంచి సుఖవంతమైన జీవితం ఉంటుంది. శత్రువులు అణిగిమణిగి ఉంటారు. సౌకర్యాలన్నీ సమకూర్చుకుంటారు. బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. మీ పనులు మీరు అనుకున్న విధంగానే పూర్తి చేయగలుగుతారు. శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి ఆదాయం ఉంటుంది. రాహుగ్రహ అనుకూల సంచారం వలన అన్ని రంగాల వారికి మీరు ఊహించిన ధనాదాయం ఉంటుంది. మంచి వస్తు వాహన సంపద ఉంటుంది. నూతన గృహయోగం ఉన్నది. నూతన గృహ నిర్మాణం చేపడతారు లేదా గృహం కొనుగోలు చేస్తారు. నాలుగు వైపుల నుండి రాబడి పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనాలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.